అనంతపురం జిల్లాలో P4 బంగారు కుటుంబాలకు చెందిన చేయూత అందించేందుకు మార్గదర్శి కుటుంబాలను ఆహ్వానిస్తున్నట్లు కలెక్టర్ వినోద్ కుమార్ చెప్పారు. జిల్లా వ్యాప్తంగా 68,379 బంగారు కుటుంబాలను గుర్తించామన్నారు. క్షేత్రస్థాయిలో పరిశీలించి బంగారు కుటుంబాలకు ఎలాంటి చేయూత అవసరం, మార్గదర్శి ఎలా ఆ కుటుంబాన్ని దత్తత తీసుకోవాలనే అంశాలపై సచివాలయం స్థాయి నుంచి సిబ్బందికి అవగాహన కల్పిస్తున్నామన్నారు.
మార్గదర్శిని మరియు బంగారు కుటుంబంని టైఅప్ చేయడం అనేది ఒక డ్రైవ్ మోడ్ లాగా మనం చేయలేం. అలాగే ఒక అడాప్షన్ అనేటప్పటికీ ఏదో ఆర్థిక సాయం చేయాలా, నీకు చదువు కావాలా, మేము డబ్బు ఇస్తాం చదువుకోండి, ఇంకేం సాయం కావాలి, ఒక కుట్టే machine. This is not like that, it is not contribution లాగా కాదు. వీళ్ళు సంపన్నంగా ఎలా అయ్యారు, ఎలా పొదుపు చేసుకోవాలనే అప్పటి నుంచి కూడా పిల్లలు చదువుతూ ఉన్నారు, నెక్స్ట్ ఏమేం చేస్తే జాబ్, సో అన్ని రకాల ఒక మెంటర్షిప్ లాంగ్ టర్మ్ అనేది ఉండాలి. అనంతపురం జిల్లాలో చాలామంది ఇక్కడ చదువుకున్న వాళ్ళు IT, BT అని బెంగళూరు, హైదరాబాద్కి వెళ్ళింది ఉంది. అలాగే చాలామంది సంపన్నగలిగినటువంటి వాళ్ళు ఈ మంచి ఆలోచనని విజయవంతం చేయాలని కోరుతూ.